నమస్తే, welcome to Y news. నేను పుష్ప. విశాఖ నగర పరిధిలో గల పెందుర్తి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మహానాడు అట్టహాసంగా జరిగింది. సబ్బవరం మండలం ఇరువాడలో A P oil seeds federation chairman Gandi Babji అధ్యక్షతన జరిగిన మహానాడుకు విచ్చేసిన అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు బత్తుల తాతయ్య బాబు, జీవీఎంసీ మేయర్ పీలా శ్రీనివాసరావు, గండి ముత్యాల నాయుడు, లొడగల కృష్ణ, సేనాపతి వసంత శంకర్రావు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నియోజకవర్గ ప్రధాన సమస్యలను పరిష్కరించాలని మహానాడులో తీర్మానాలను ఆమోదించారు. మొల్లి ముత్యాల నాయుడు, గండి వంశీదీప, బరిణకాన బాబురావు, మిడతన మహాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ మీద పెట్టొచ్చని చెప్పి మీకు తెలియజేస్తూ, మిగతా సమస్యలు చాలా ఉన్నాయి. అక్కడ మనకి పెదగంట్యాల మరి అక్కడ కూడా పొల్యూషన్ సమస్య ఉంది, ఎన్టీపీసీ పొల్యూషన్ సమస్య ఉంది, ఎంప్లాయ్మెంట్ సమస్య ఉంది. ఇవన్నీ కూడా మనకు రావాలంటే ఇందాక మన సోదరులు చెప్పినట్లు ఐకమత్యంగా మనందరం కూడా పోరాడితే తప్పితే వచ్చే పరిస్థితి అయితే లేదు. అందువల్ల కొంచెం మీరందరూ సహనంతో ఇష్యూ ఉన్నప్పుడు పోరాటం అంతా వెళ్ళి కొట్టక్కర్లే. మన అందరూ కలిసి ఒక ఆఫీస్కి వెళ్తే ఆ ఆఫీస్ కూడా డెఫినెట్గా మన కోసం భయపడి పనిచేసే పరిస్థితి వస్తుంది. అందువలన ఇప్పుడు ఏవైతే సమస్యలు చెప్పారో ఈ సమస్యలన్నీ కూడా రేపు జిల్లా పార్టీకి నివేదించి జిల్లా పార్టీ ద్వారా మన స్టేట్ పార్టీకి ఈ సమస్యలు నివేదిస్తాం. ఆ సమస్యల్ని ప్రభుత్వంలో మనం ఉన్నాం కాబట్టి అవి మనం అన్నీ కూడా నెరవేరడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతూ, ముఖ్యంగా మనకి ఇక్కడ ఉత్తరాంధ్ర భూమి సమస్య కూడా మనకు రావాలి ఇక్కడ. అది కూడా ఇప్పుడు తాళ్ళపాలెంలో మొదలైంది. అది రెండు మూడు సంవత్సరాలు పట్టొచ్చు మన ఏరియాకి వచ్చేసరికి. అది కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి అదొక తీర్మానం పెట్టాలని చెప్పి మన సోదరులు చెప్తా ఉన్నాను. అలాగే ఎక్కడైతే ఇప్పుడు మనం ఈ మూడు మండలాలు కాకుండా కార్పొరేషన్ ఉందో, ఈ కార్పొరేషన్లో కూడా హౌసింగ్ సమస్య ఎక్కువ ఉంది, రూరల్లో కూడా ఉంది. రూరల్లో కూడా మనకి మూడు సెంట్లు ఇస్తామని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఆ మూడు సెంట్ల స్థలం ఎవరికైతే మనకి ఇబ్బందులు ఐడెంటిఫై చేస్తే అవన్నీ కూడా సచివాలయం ద్వారా మనం ఐడెంటిఫై చేసి మన లిస్టు ప్రిపేర్ చేస్తే ఎంఆర్ఓ ద్వారా మనకి వాళ్ళ స్థలాలు ఇప్పించి ఇల్లు స్కీమ్ కూడా పెట్టడానికి అవకాశం ఉంది, పెట్టుకోమని చెప్పారు. ఇది కాకుండా ఇందాక చెప్పారు కన్నా గారు, ఈ రేషన్ కార్డులో ఇబ్బంది పెడుతున్నారని చెప్పి మరి పాత ఏదైతే ఉందో సర్వే, ఆ సర్వేని మళ్ళీ రీఓపెన్ చేసి ఎవరికైతే ఏమున్నాయో, అసలు కారు ఉందా, కారు లేదా, ఇల్లు పెద్దదా చిన్నదా, ఇవన్నీ కూడా సర్వే చేసి డెఫినెట్గా ఇవన్నీ కూడా సచివాలయం సచివాలయాల ద్వారా మనం రేషన్ కార్డు తీసుకోవచ్చు. చాలా మంది మొన్న కొత్త జంట ఎవరైతే పెళ్లి చేసుకున్నారో వాళ్ళకి మీరు పేపర్లో చదివి ఉంటారు, పెళ్లి కార్డు అది అవసరం అంటే పెళ్లి కార్డులు ఏం అక్కర్లేదు, మీరు స్వయాన మాకు పెళ్లి అయిందని చెప్తే అక్కడ మీకు రేషన్ కార్డు కోసం రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇవి కాకుండా రేపు పదిహేడో తారీఖు నుంచి మళ్ళా మనకి తల్లికి వందనం అని చెప్పి మన ఐదు రూపాయలు డబ్బులు ఇస్తారు, అలాగే రైతు బంధు ఇస్తారు. ఇవన్నీ కాకుండా ఆర్టీసీ వారు కూడా ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా మర్చిపోకుండా చంద్రబాబు నాయుడు గారు మన కోసం ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ అమలు చేస్తా ఉన్నారు. కాబట్టి మనం చేయాల్సిందల్లా మన కార్యకర్తలకు ఎక్కడైతే నష్టం వస్తుందో ఆ నష్టాన్ని భర్తీ చేయడానికి మాత్రం మనం మనమే పోరాటం చేసుకుని సాధించుకోవాలి. మరి ఇప్పుడు మన లోకకృష్ణ గారు చెప్పారు, ముఖ్యమంత్రి గారు అయితే ఆలోచిస్తారు ఎంతమందికి ఆర్థికంగా సహాయపడతారో నాకు తెలియదు.
విశాఖపట్నం జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు మరియు పెందుర్తి నియోజకవర్గ తెలుగుదేశం ఇన్ఛార్జ్ అయినటువంటి సోదరులు గండి బాబ్జీ గారికి, అలాగే నిర్వాహకులు ఇక్కడ సబ్బవరం మండల పార్టీ ప్రెసిడెంట్ ముత్యాలనాయుడు గారికి, వేదిక మీద ఉన్నటువంటి మన రాష్ట్ర పార్టీ నుంచి మన సంస్థాగత ఎన్నికలకి పరిశీలకులుగా పంపినటువంటి సీనియర్ నాయకులు న్యాయవాది దొడగల కృష్ణ గారికి, అదేవిధంగా మరి పెద్దలు మల్లికంటి బాబురావు గారికి, అదేవిధంగా కార్పొరేటర్స్ కు, సోదర సోదరిమణి కార్పొరేటర్స్ కు, వేదిక మీద చాలా మంది ఉన్నారు, ఎక్స్ ఎంపీలు, ఎక్స్ ఎంపీటీసీలు, లెక్చరర్స్, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, ఇక్కడ చేసినటువంటి పత్రికా విలేకరులు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశంలో అన్న ఎన్టీ రామారావు గారు ఏదైతే పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది పార్టీ ఆవిర్భావ దినోత్సవం చేసిన నాడు ఏ ముహూర్తం పెట్టారో కానీ నలభై మూడు సంవత్సరాలు అయిపోయినా సరే ప్రతి సంవత్సరం కూడా ఈ మహానాడు అన్నది అన్న ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖులో మహా పెద్ద పండగ వాతావరణంలో రాష్ట్రంలో మహానాడు జరిగితే, మరి ఈ రోజు ఒక పండగ వాతావరణంలో పెందుర్తి నియోజకవర్గంలో బ్రహ్మాండమైనటువంటి మినీ మహానాడు ఏర్పాటు చేసేటువంటి అన్న బాబ్జీ గారికి మరోసారి కృతజ్ఞతలు చెప్తూ, అంటే రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మంచి బ్రహ్మాండమైనటువంటి మినీ మహానాడు ఏర్పాటు చేయడానికి ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు ఒక విషయం, మరి కార్యకర్తలు అందరూ కూడా బ్రహ్మాండమైనటువంటి మరి వర్క్ చేసి కంప్లీట్ చేశారు. ఏదైనా ఒకటి పార్టీ తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా మన పార్టీని బలోపేతం చేయడం. ఈ రోజు నేను జిల్లా మన గ్రామ శాఖ అధ్యక్షుడు తీసుకున్నాను, లేదా మండల శాఖ అధ్యక్షుడు తీసుకున్నాను, లేదా జిల్లా కార్యవర్గానికి వెళ్ళాను, స్టేట్ కాదు.
ఇచ్చినటువంటి పనిని మనం ఖచ్చితంగా గ్రామాల్లో మనం చేసినటువంటి, మన ప్రభుత్వం నుంచి చేసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు తెలియపరచాలి. ఆ రోజు అనకూడదు కానీ గౌరవ సభ సోదరు చెప్పారు, గౌరవ సభలు కానీ లేకపోతే బాధుడే బాధుడే కానీ ఇదేం కాక మన రాష్ట్రానికి కానీ, లేదంటే సూపర్ సిక్స్ కానీ, లేదంటే శంఖారావం కానీ ఎన్ని కార్యక్రమాలు ఉన్నాయి.
తెలుగుదేశం పార్టీకి మేలుగా నన్ను ఎన్నుకోవడం, అందరు ఎమ్మెల్యేలు, అందరు నాయకులు, అందరి కార్యకర్తలు సెలవే. ఈవేళ విశాఖపట్నం ప్రథమ పౌరుడిగా విశాఖపట్నం ఉన్నానంటే నాకు నా పెందుర్తి నియోజకవర్గం నాయకులందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నాం. మహానాడు ఎప్పుడు కూడా మనం మూడు రోజులు పెట్టుకుంటున్నాం. ప్రతిరోజు కూడా ఈ సంవత్సరంలో ఒక పండుగ. మహానాడు అంటే ఇంట్లో వాళ్ళు కూడా దూరం చేసుకొని ఎక్కడ మహానాడైతే ఆ మహానాడుకి వెళ్ళే బాధ్యత కూడా ఒక తెలుగుదేశం కార్యకర్తలో ఉంది. అది ఇప్పుడు నలభై రెండు సంవత్సరాల నుంచి ఎవరి డబ్బులు పెట్టుకొని కూడా వాళ్ళు వచ్చి మహానాడు చూడాలి, దాంట్లో మనం భాగస్వాములు అవ్వాలని కోరిక. నేను ఎందుకంటున్నానంటే ఎన్టీ రామారావు గారు ఆవేళ కూడు గుడ్డ నీడని ఆ జెండాను తయారు చేస్తే అది పసుపుతో తయారు చేయడం అది శుభసూచకం. అటువంటి జెండాలో ఎప్పుడు నీ నాతో సమానంగా మీరందరూ కూడా పనిచేస్తున్న నాయకులకు నమస్కారం తెలియజేస్తూ, ఇప్పటికే టైం ఎక్కువైంది కాబట్టి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, మహానాడు కానీ ఉన్న కమిటీలు కూడా పూర్తి చేయాలి. మన నియోజకవర్గంలో అంటే కొన్ని అన్నీ బిజీ అయిపోయో లేదో కానీ కొంత దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే ఈ నియోజకవర్గంలో ఎప్పుడూ చరిత్ర మా నాన్న దగ్గర నుంచి ఉన్నది, నాకు చెప్పకుండా ప్రోగ్రాలు జరిగే కావు. ఏ మండల మీటింగ్ అయినా పిలిచారు, పార్టీ మీటింగ్ అయినా పిలిచారు, ఒక కుటుంబ సభ్యుడిగా. ఈ మధ్యన గ్యాప్లో రన్ అవుతున్నాయి ఎక్కువగా. ఎందుకంటే పార్టీలో ఇప్పుడు ఒకరిని, మీ అందరిలో ఒకరిని, పార్టీ కోసం పనిచేసేవాడిని, పార్టీ అంటే పిచ్చితో బతికేవాడిని, ఇవన్నిటిని గ్యాప్ లేకుండా రన్ చేసే బాధ్యత కూడా నాయకులు తీసుకోవాలని మరొకసారి చెప్తూ, ఉన్న కేసెస్ కూడా మొత్తం అందరూ పూర్తి చేయాలి, కమిటీలు పూర్తి చేయాలి. ఈ నియోజకవర్గానికి ఎప్పుడు ముందుగా ఉండేది, ఆ పేరు నిలబెట్టమని ప్రతి ఒక్కరిని కోరి.